Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమోటో కర్రీ. అది కూడా చాలా టేస్టీ అండ్ హెల్తీగా. ఈ చిక్కుడుకాయలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయంటే దీనిలో ఉన్న ఫైబర్ కారణంగా మనకు అజీర్ణ సమస్యలన్నీ తొలగిపోతాయి. పైగా దీంట్లో thiamine, vitamin K, B six, copper, iron మొదలైన విటమిన్స్, మినరల్స్ ఎన్నో ఉన్నాయి. దీనిని ఎక్కువగా తీసుకుంటే వెయిట్ లాస్ కూడా అవుతారు. వారానికి టూ త్రీ టైమ్స్ అన్నా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ కర్రీకి ముందుగా ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు, టమోటాలు వీడియోలో చూపించినట్లు సిద్ధం చేసుకోండి. తర్వాత గ్యాస్ మీద ప్యాన్ ప్యానం పెట్టి దాంట్లో ఆయిల్ పోసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి అందులో కొంచెం ఉప్పు వేయండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా వేగుతాయి. బాగా దోరగా వేగాక దానిలో కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేయండి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టి మూత వేస్తూ మధ్య మధ్యలో తిప్పుతూ బాగా మగ్గనివ్వండి. నూనె పైకి తేరే వరకు మగ్గాలి. ఆ తర్వాత టమోటా ముక్కలు వేయండి. మీ ఇంట్లో టమోటా తినని వాళ్ళు ఉంటే పేస్ట్ కింద చేసి వేయండి. ఆ తర్వాత దానిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత వేసి లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం తగినంత వేసి వాటర్ మునిగేదాకా వాటర్ వేసి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వండి. దగ్గరకంటా ఎగిరాక కొద్దిగా కొత్తిమీర జల్లుకుంటే రెడీ అవుతుంది మన చిక్కుడుకాయ టమోటా కర్రీ. దీంట్లో ఏ విధమైన మసాలాలు వేయకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయలు కట్ చేసుకుని నైటే పెట్టుకుని మార్నింగ్ టిఫిన్ బాక్స్లో, క్యారేజీస్లో ఈజీగా వండేయచ్చు. ఈ కర్రీ లంచ్ బాక్సెస్కి చాలా యూజ్ అవుతుంది, పైగా హెల్దీ కూడాను. ఈ చిక్కుడుకాయలు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇవి క్యాన్సర్, హృదయ రోగాలు వంటివి కూడా రాకుండా చేస్తాయి. వీటిలో ఫైబర్తో పాటు ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా వండుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ, పిల్లలు చాలా ఇష్టపడతారు. Please subscribe, like and share. Please subscribe చేయండి.